ఒక ప్రశాంతమైన ఉదయం స్కంద తన తాతతో పాటు సోఫాపై కూర్చున్నాడు. ఇద్దరూ తమకిష్టమైన కామెడీ షో చూస్తూ గట్టిగట్టిగా నవ్వుతున్నారు. వాళ్ళు ఎంతలా నవ్వుతున్నారంటే కిచెన్లో ఉన్న నానమ్మకు కూడా వారి నవ్వులు వినిపిస్తున్నాయి. ఇది ఇలా ఉండగా ఠాప్ అని శబ్దం వచ్చి టీవీ స్క్రీన్ నల్లగా మారిపోయింది. అయ్యో అని స్కంద అరిచాడు. తాతయ్య, టీవీ పాడైందేమో అని స్కంద అన్నాడు. తాతయ్య తన గడ్డాన్ని పట్టుకుని నిజమేనేమో అన్నట్టుగా తల ఊపాడు. అవును స్కంద, ఇది చాలా సీరియస్ విషయం. మనం వెంటనే దీన్ని సరిచేయాలి అన్నాడు తాతయ్య. ఇద్దరూ జాగ్రత్తగా టీవీని ఎత్తి నేలపై పెట్టారు. తాతయ్య తన పాత టూల్ బాక్స్ తీసుకొచ్చాడు. స్క్రూ డ్రైవర్లు, ప్లేయర్స్ వంటివి ఉన్నాయి అందులో. వావ్ అన్నాడు స్కంద. తాతయ్య టీవీ వెనక భాగం తెరిచాడు. అందులో చాలా వైర్లు, బటన్లు, రంగురంగుల చిన్న చిన్న భాగాలు ఉన్నాయి. ఇది ఏంటి తాతయ్య, అంతా చెత్తలా ఉంది అని స్కంద ఒక వైర్ పట్టుకుని అన్నాడు. ఇది వేస్ట్ తాతయ్య, పారేయచ్చు అని అన్నాడు స్కంద. తాతయ్య నవ్వుతూ అంగీకరించాడు. ఇద్దరూ కలిసి ఒకదాని తర్వాత ఒకటి బయటకు తీసేస్తూ తామే గొప్ప టీవీ ఇంజనీర్లుగా భావిస్తూ సరదాగా రిపేర్ చేస్తున్నాం అనుకుంటున్నారు. అప్పుడే నానమ్మ వంటింట్లోంచి వచ్చి చూసి ఆశ్చర్యంగా ఇలా అంది. అయ్యో, మీరిద్దరూ ఏం చేస్తున్నారు అని. స్కంద గర్వంగా ఇలా అన్నాడు. నానమ్మ, నువ్వేమీ బాధపడకు, మేము నీకోసం టీవీ రిపేర్ చేస్తున్నాం అని అన్నాడు. తాతయ్య కూడా తన స్క్రూ డ్రైవర్ చూపిస్తూ హీరోలా ఫీల్ అయ్యాడు. అవును, మేము ఈ టీవీ రిపేర్ చేస్తున్నాం అని అన్నాడు తాతయ్య. నానమ్మ గట్టిగా నవ్వుతూ, ఓరి నా దేవుడా, ఏంటి ఈ పిచ్చి వాళ్ళు, టీవీ పాడైపోలేదు, గ్రామం మొత్తానికి కరెంటు పోయింది, కొద్దిసేపట్లో వస్తుంది అని అంది. స్కంద నోరు తెరిచి తాతయ్య వైపు చూశాడు. తాతయ్య కూడా స్తబ్దుగా నిలబడి తలగొక్కున్నాడు. ఒక్క క్షణం నిశ్శబ్దం. తర్వాత ఇద్దరు బిగ్గరగా నవ్వేశారు. తాతయ్య, ఇంజనీర్లు ఎప్పుడూ ట్రయల్ అండ్ ఎర్రర్ ద్వారానే నేర్చుకుంటారు కదా అని అన్నాడు స్కంద. తాతయ్య స్క్రూ డ్రైవర్ను ఖడ్గంలా పైకెత్తి, you are right Skanda అని అన్నాడు. ఇప్పుడు మనం ఆ కరెంట్ సంగతి ఏంటో చూద్దాం, ఎందుకు పోయిందో ఏమో అని అన్నారు తాతయ్య. స్కంద సెల్యూట్ చేశాడు. అవును కెప్టెన్ ఇంజనీర్ అని అంటూ. నానమ్మ తల ఊపుతూ ఇలా అంది. ఓరి దేవుడా, ఇప్పుడు కరెంటు బాగు చేస్తారంట, వచ్చారండి పెద్ద ఇంజనీర్లు, నేను వీళ్ళను ఎలా మార్చను అని తల పట్టుకుంది నానమ్మ.